Hi, hello, welcome back to my channel. ఈ వీడియోలో లేడీ సూపర్ స్టార్ అనే పదానికి నిలువెత్తు నిదర్శనం యాక్ట్రెస్ సౌందర్య గారు. ఈవిడ 1992లో సినీ రంగ ప్రవేశం చేసి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో కథానాయికగా నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి సౌందర్య గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాంటి నటి నటించినటువంటి తెలుగు సినిమాల లిస్ట్ అండ్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. 1 మనవరాలి పెళ్ళి హిట్. 2 రాజేంద్రుడు గజేంద్రుడు బ్లాక్ బస్టర్ హిట్. 3 మాయలోడు బ్లాక్ బస్టర్ హిట్. 4 ఇన్స్పెక్టర్ ఝాన్సీ ఫ్లాప్. 5 దొంగల్లుడు సూపర్ హిట్. 6 అన్న చెల్లెలు యావరేజ్. 7 ఊర్మిళ యావరేజ్. 8 super police flop. 9 మా ఊరి మహారాజు హిట్. 10 మేడం బ్లాక్ బస్టర్ హిట్. 11 top hero average. 12 Rythu Bharatam super hit. 13 అమ్మ దొంగ సూపర్ హిట్. 14 చిలకపచ్చ కాపురం బ్లాక్ బస్టర్ హిట్. 15 ప్రేమకు వేలాయరా సూపర్ హిట్. 16 రాజాసింహం ఫ్లాప్. 17 పెద్దరాయుడు ఇండస్ట్రీ హిట్. 18 భలే బుల్లోడు యావరేజ్. 19 అమ్మనా కోడల సూపర్ హిట్. 20 వేటగాడు యావరేజ్. 21 బాలరాజు బంగారు పెళ్ళాం హిట్. 22 మాయదారి కుటుంబం హిట్. 23 మాయాబజార్ యావరేజ్. 24 అమ్మోరు బ్లాక్ బస్టర్ హిట్. 25 రిక్షావోడు ఫ్లాప్. 26 పుట్టింటి గౌరవం హిట్. 27 రాముడొచ్చాడు యావరేజ్. 28 ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సూపర్ హిట్. 29 జగదేక వీరుడు యావరేజ్. 30 ప్రేమ ప్రయాణం యావరేజ్. 31 పవిత్ర బంధం బ్లాక్ బస్టర్ హిట్.
32 మా ఇంటి ఆడపడుచు ఫ్లాప్. 33 దొంగాట సూపర్ హిట్. 34 పెళ్లి చేసుకుందాం సూపర్ హిట్. 35 ప్రియరాగాలు సూపర్ హిట్. 36 ఆరు ప్రాణం హిట్. 37 తారకరాముడు సూపర్ హిట్. 38 మాయదారి మోసగాడు యావరేజ్. 39 మాయన బంగారం హిట్. 40 ఓసినా మరదల హిట్. 41 పెళ్లిపీటలు యావరేజ్. 42 రాయుడు ఫ్లాప్. 43 శ్రీరాములయ్య సూపర్ హిట్. 44 పెద్దమ్మ తల్లి ఫ్లాప్. 45 సూర్యుడు సూపర్ హిట్. 46 మా బావ బంగారం ఫ్లాప్. 47 శుభవార్త సూపర్ హిట్. 48 నంబర్ 1 సూపర్ హిట్. 49 అంతఃపురం బ్లాక్ బాస్టర్ హిట్. 50 ఈశ్వర్ అల్లా ఫ్లాప్. 51 తాంబూలాలు యావరేజ్. 52 అల్లరి ప్రేమికుడు సూపర్ హిట్. 53 రాజా బ్లాక్ బాస్టర్ హిట్. 54 ప్రేమకు వేలాయరా సూపర్ హిట్. 55 అరుంధతి యావరేజ్. 56 నాగదేవత యావరేజ్. 57 అనగనగా ఓ అమ్మాయి యావరేజ్. 58 అన్నయ్య సూపర్ హిట్. 59 చూడాలని ఉంది సూపర్ హిట్. 60 రవన్న ఫ్లాప్. 61 పోస్ట్ మ్యాన్ యావరేజ్. 62 9 నెలలు హిట్. 63 అరుణాచలం బ్లాక్ బాస్టర్ హిట్. 64 మూడు ముక్కలాట యావరేజ్. 65 సర్దుకుపోదాం రండి సూపర్ హిట్. 66 నిన్నే ప్రేమిస్తా సూపర్ హిట్. 67 ఆజాద్ సూపర్ హిట్. 68 జయం మనదేరా బ్లాక్ బాస్టర్ హిట్. 69 దేవీపుత్రుడు ఫ్లాప్. 70 ఎదురులేని మనిషి యావరేజ్. 71 కలిసి నడుద్దాం హిట్.
72 Shri Manjunatha average. 73 Manasistara average. 74 Adhipathi flop. 75 Narasimha blockbuster hit. 76 Kondaveeti Simhasanam flop. 77 Premaku Swagatam hit. 78 Gelupu average. 79 Seethayya blockbuster hit. 80 Prema Donga flop. 81 Chandramukhi average. 82 Swethanagu average. 83 Shivashankar flop. 84 Nartanasala average. 85 Hello Brother blockbuster hit. Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.